మామూలు అరటిపండుని తినడానికే మనం అది పండే వరకు నిరీక్షించాల్సి ఉంటుంది. మరి జీవితాన్ని చవిచూడ్డానికి అంత తొందరెందుకు? రేపు ఏం జరుగుతుందో ఎవరికి తెలుసు? తెలియకపోవడమే మంచిది.
కానీ ఎందుకు సాయి?
పరమాత్మ చాలా దయామయుడు గోవిందా. అందుకే ఆయన మనిషి భవిష్యత్తుని గుప్తంగా ఉంచాడు. రేపు ఏం జరుగుతుందో అది ఎవ్వరికీ తెలియదు. అందుకని మనిషి వర్తమానంలో సంతోషంగా జీవించాలి. నమ్మకాన్ని, ఆశని మనసులో ఉంచుకోవాలి. ఒకవేళ రేపు జరగబోయేది ఈరోజే తెలిసిపోయిందంటే ఒకటి మనిషి అహంకారంతో నిండిపోతాడు, లేదా నిరాశతో. నా భగవంతుణ్ణి ప్రార్థించేటప్పుడు భగవంతుడు ఆ భక్తుని ప్రార్థనలో దాగిన భావాన్నే చూస్తాడు. వారి ద్వారా సమర్పించబడిన వస్తువుల బరువుని, వాటి ఖరీదుని చూడడు. మనిషైనా లేక ఆలోచనైనా ఒకసారి జన్మించిన తర్వాత కష్టాలు అనుభవించక తప్పదు.
ఎలాంటి కష్టాలు సాయి?
కష్టాలు ఎప్పుడూ ముందుగా చెప్పి రావుమా. కానీ గుర్తుంచుకో, సహనం, నమ్మకం ఉంటే ఈ బాధల్ని పోగొట్టుకోవచ్చు.